హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి ఎవరైతే పిఎం కిసాన్ సంబంధించిన రైతన్నలు 2000 రూపాయలు ఎప్పుడెప్పుడు వస్తాయని ఎదురు చూస్తున్న వారికైతే గొప్ప శుభవార్త అనుకోవచ్చండి. ముందుగానే హామీ ఇచ్చిన విధంగా మన తెలంగాణలతో పాటు ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఉన్న రైతులకైతే పిఎం కిసాన్ సంబంధించిన 20 విడత డబ్బుల గురించి ఈ రోజున క్లారిటీ అయితే రావడం అయితే జరిగిందండి. మనం ఊహించిన విధంగానే డబ్బులు అయితే విడుదల అవుతున్నాయి కాబట్టి ముందుగా వచ్చేసి ఏ ఏ రాష్ట్రాల్లో ఉన్న రైతులకైతే ముందుగా డబ్బులు అయితే ఇస్తారు. దాంతోపాటు పిఎం కిసాన్ సంబంధించిన డబ్బులు అనేది రావాలనుకుంటే మాత్రం ఎవరికైతే అర్హత కలిగి ఉంటారో వాటి గురించి కూడా మనమైతే తెలుసుకుందామండి. ఎందుకంటే చాలామంది అప్లై అయితే చేసుకుంటున్నారు, వాళ్ళు అర్హత కలిగి ఉన్నారా లేదా తెలుసుకుంటే అన్ని అప్లై అయితే చేస్తున్నారు కాబట్టి మనమైతే తెలుసుకుందామండి. అసలు మన రెండు తెలుగు రాష్ట్రాల్లో పిఎం కిసాన్ సంబంధించిన 19 విడత ఎందుకు రాలేదు, చాలా తక్కువ మందికి ఎందుకు వచ్చింది, అలాగే ఈసారి 20 విడత కూడా ఏ విధంగా డబ్బులు ఇవ్వబోతున్నారు, వాటి గురించి కూడా మనమైతే తెలుసుకుందాం. కాబట్టి వీడియోని కొంచెం లాస్ట్ వరకు చూడండి. ఎవరైతే రైతన్నలు అయితే ఉంటారో వీడియోని కొంచెం లాస్ట్ వరకు చూసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుంటే పిఎం కిసాన్ సంబంధించిన 20 విడత డబ్బులు అనేది ఏ రోజున ఎంతమంది పొందుతున్నారో వాటి గురించి తెలుసుకోవచ్చండి. ఓకేనా? సో ముందుగా చూసుకుంటే ఇప్పుడు వచ్చేసి మనకైతే ఆగస్టు 1వ తారీఖున మనకైతే లేటెస్ట్గా అప్డేట్ అయితే రావడం అయితే జరిగిందండి. మనం ఊహించిన విధంగానే పిఎం కిసాన్ సంబంధించిన 20 విడత డబ్బులు అయితే విడుదల అవుతున్నాయి. అది కూడా ఆగస్ట్ నెల అయితే చెప్పారు కదా. సో అదే విధంగా ఆగస్ట్ నెలలో మనకైతే డబ్బులు అయితే విడుదల అవుతున్నాయి కాబట్టి మీరు ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదని కేంద్ర ప్రభుత్వం అయితే చెప్పిందండి. కాకపోతే మన రాష్ట్రంలో ఉన్న ఏదైతే ఇటు కూటమి ప్రభుత్వం కావచ్చు, ఇటు మనకైతే తెలంగాణలో కాంగ్రెస్ గవర్నమెంట్ కావచ్చు, ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం నుంచి రావాల్సిన డబ్బులు అయితే ఉన్నాయో ఇటు తెలంగాణలో అయితే వచ్చేసినాయండి. కాకపోతే మన ఆంధ్రప్రదేశ్లో ఉన్న రైతులకైతే ఏదైతే మన అన్నదాత సుఖీభవ పథకం ఉందో దానికి సంబంధించిన డబ్బులు అయితే రావట్లేదు కదా. సో ఇప్పుడు రేపు ఆగస్టు 2వ తారీఖు నుంచి రెండు పథకాలకు సంబంధించిన డబ్బులు జమ చేస్తామని చెప్పారు కదా. రేపటి రోజున వచ్చేసి మన ఆంధ్రప్రదేశ్లో ఉన్న రైతులకైతే 7,000 రూపాయల చొప్పున రావడం అయితే జరుగుతుందండి. అదేవిధంగా ఇటు తెలంగాణలో ఉన్న మన రైతులు అయితే చూసుకుంటే పిఎం కిసాన్ సంబంధించిన 2,000 రూపాయలు అనేది రేపటి రోజున మన ఖాతాలో అయితే పడతాయట. మ్యాక్సిమం రేపటి రోజున ఖాతాలు పడితే మాత్రం ఈ రోజు రాత్రి వరకు అయితే మనకైతే ప్రెస్ మీట్లో ఏదైనా అనౌన్స్మెంట్ అయితే ఉంటుందండి. ఎందుకంటే గత కొద్ది రోజుల నుంచి మనకైతే పిఎం కిసాన్ సంబంధించిన డబ్బులు వేసే ముందు ప్రెస్ మీట్ పెట్టిన తర్వాత వచ్చేసి డబ్బులు అయితే విడుదల చేస్తున్నారు కాబట్టి సో ఈసారి కూడా ఆల్రెడీ మాట్లాడుకుంటే ఓకే, లేదనుకుంటే మాత్రం మనకైతే ఈ రోజు జరిగే మీటింగ్ తర్వాత మాత్రమే మనకి డబ్బులు అయితే రావడం అయితే జరుగుతుందండి. ఓకేనా? సో ఈసారి వచ్చేసి ఎవరైతే ఈకేవైసీ చేసుకున్న రైతులు అయితే ఉంటారో వాళ్ళు మాత్రమే ఈసారి డబ్బులు అయితే పొందుతున్నారు. అలాగే సన్నకారు రైతులు ఎవరైతే ఉంటారో వాళ్ళకే పిఎం కిసాన్ సంబంధించిన ఆర్థిక సాయం అందాలి, సంవత్సరానికి 6,000 రూపాయలు అనేది కేంద్ర ప్రభుత్వం అయితే ఆలోచన అయితే చేసిందట. సో రాష్ట్ర ప్రభుత్వం ఏ విధంగా చూస్తుందో అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం కూడా సన్నకారు రైతులను గుర్తించిన తర్వాత మాత్రమే డబ్బులు విడుదల చేస్తామని మాట అయితే ఇచ్చారండి. సో మొత్తానికి రేపటి రోజున మనకి డబ్బులు ఏమాత్రం వస్తుందో రేపు సాయంత్రం వరకు తెలుసుకోవచ్చండి.